Hello, నమస్తే, welcome back to our channel Vinni talks. ఈరోజు చాలా టేస్టీగా ఉండే కోడిగుడ్డు వంకాయ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. నేను చేసే స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. వీటిలో మనం పీల్ తీసి పెట్టిన ఎగ్స్ని ఘాట్లు పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసినట్లయితే ఎగ్స్ అనేవి అంటుకో, నాన్ స్టిక్ అయితే అంటుకోదు. నార్మల్ ప్యాన్లో కూడా వేయించుకున్నప్పుడు వెంటనే పసుపు వేసినట్లయితే అసలు అడుగు పట్టకుండా మంచిగా ఫ్రై అవుతాయి. ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఎగ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోనికి తీసుకోవాలి. ఎగ్స్ ఈ విధంగా వేగినట్లయితే చాలా టేస్ట్గా ఉంటాయి. అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్ని కొంచెం పొడవుగానే కట్ చేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. డెఫినెట్గా ఈ వంకాయ ముక్కల్ని ఆయిల్లో వేయించితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నార్మల్గా వేయించకుండా ఉండే చేసే కర్రీకి ఈ కర్రీకి డిఫరెన్స్ అనేది చాలా ఉంటుంది. ఇలా వంకాయ పీసెస్ అన్నీ కూడా వేయించిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాలి. తరువాత ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి ఇదే విధంగా. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసి మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం అయితే ఉండదు. తరువాత మనం ఫ్రై చేసిన ఎగ్స్ని కూడా యాడ్ చేసుకొని కర్రీ మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది.
కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కోడిగుడ్డు కర్రీ రెడీ. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. Like, share, subscribe my channel. Thank you so much for watching.